మనం ఎక్కడైనా పొలంలో ట్రాక్టర్తో గొర్రు కొట్టడం చూస్తుంటాం, లేదా ఎద్దులతో గొర్రు కొట్టడం చూస్తుంటాం. కానీ ఇక్కడ మాత్రం ఈ రైతు చేసిన పనిని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. వరంగల్ జిల్లా చెన్నరావుపేట మండలం పాపాయిపేట గ్రామానికి చెందిన రాములు అనే రైతు కొద్ది సంవత్సరాల క్రితం ఒక గుర్రం పిల్లను కొనుగోలు చేశాడు. ఆ గుర్రం పెరిగి పెద్దవ్వడంతో ఆ గుర్రాన్ని తన వ్యవసాయ పనుల నిమిత్తం వినియోగించుకుంటున్నాడు. అయితే ఆ రైతుకు ఇటీవల ఒకే ఎద్దుండడంతో తన పొలంలో గుర్రు కొట్టేందుకు నాగలికి ఒక పక్క గుర్రం మరో పక్క ఎద్దును కట్టి పొలంలో గుర్రు కొట్టాడు. అయితే ఆ గుర్రం ఎద్దు కన్నా ఎక్కువే పని చేస్తుందని ఆ రైతు తెలిపారు. అయితే ఈ రైతు చేసిన పనిని మాత్రం అటుగా వెళ్లే వారంతా చూసి ఆశ్చర్యపోతున్నారు.
నా పేరు మేరు రాములు. నేను చిన్నప్పుడు దీన్ని చిన్న పిల్లనే కొనుక్కున్నా, కొనుక్కొని పెంచుకున్నా.
ఉమ్.
ఐదు సంవత్సరాలు అది కొని ఇక నిరుటి నుంచి నేను పని కడతాను, పని కడతానా.
ఉమ్.
ఎద్దు ఇక ముసలి అయితే దీంతోనే లేస్తాను, పైసలు లేక పైసలు లేక దీన్నే కట్టుకొని మక్కను చేను వేసుకున్నా దీంతోనే, దాంట్లో గుంటక దొరుకున్నా దీంతోనే. బండికాయ ఇట్లా బాయికాయ ఇట్లా కట్టుకోపోవాలంటే దీన్నే బండి కట్టుకొని పోతా,
బండి దీన్ని కట్టుకునే పోతావా?
దీన్ని కట్టుకొని పోతా.